రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా తీసుకువచ్చిన పీ ఫోర్ విధానాన్ని ఉగాది నుండి అమల్లోకి తీసుకురానుంది. ఈ మేరకు ముఖ్యమంత్రి chandrababu naidu తెలిపారు. పీ ఫోర్ విజన్ రెండు వేల నలభై ఏడులపై ఆయన ప్రణాళిక శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పీ ఫోర్ అమలుకు అవసరమైన సన్నాహాలు చేస్తూనే జిల్లాల వారీగా విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ను ఆచరణలోకి తీసుకురావాల్సి ఉంటుందని అన్నారు. కీలకమైన ఈ రెండు అంశాలపై క్షేత్రస్థాయి వరకు అధికార యంత్రాంగం దృష్టి సారించాలని చెప్పారు. పేదరిక నిర్మూలనలో భాగంగానే పీ ఫోర్ విధానాన్ని అమలు చేయనున్నట్లు సీఎం చెప్పారు. పూర్తి స్థాయిలో విధి విధానాల రూపకల్పన కోసం ప్రజల నుండి సూచనలు, సలహాలు స్వీకరిస్తున్నట్లు తెలిపారు. దీనికోసం ప్రత్యేకంగా ఒక పోర్టల్ను కూడా రూపొందిస్తున్నట్లు చెప్పారు. ఈ సలహాలు, సూచనలు ఆధారంగానే పీ ఫోర్ విధానాన్ని అమలు చేస్తామని చెప్పారు. పేదలకు సాయం చేసేందుకు ఉన్నత స్థాయిలో ఉన్న పారిశ్రామికవేత్తలు, ఎన్ఆర్ఐలు ముందుకు వస్తున్నారని తెలిపారు. ఇలా ముందుకు వచ్చే వారందరినీ ఉగాది రోజు జరిగే పీ ఫోర్ ప్రారంభ కార్యక్రమానికి తాను స్వయంగా ఆహ్వానించనున్నట్లు తెలిపారు. అటువంటి వారందరినీ ఒకే గొడుగు కిందకు తీసుకురావాలని తీసుకురావడం ద్వారా పీ ఫోర్ అమలు చేస్తామన్నారు. ఆర్థికంగా ఉన్నత స్థానంలో ఉన్న పది శాతం మంది, పేదరికంలో అడుగు అట్టడుగు స్థాయిలో ఉన్న ఇరవై శాతం మందికి చేయూతనివ్వడం లక్ష్యంగా ముందుకు సాగాలని cm chandrababu చెప్పారు. పేదలను గుర్తించేందుకు ప్రత్యేకంగా ఒక సర్వేను నిర్వహించనున్నట్లు తెలిపారు.